అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మీకు నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికి శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? బాగున్నారా? మీరు, మీ పిల్లలు అంతా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభువు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో మనల్ని ఈ దినము బహుమానంగా కానుకగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. మనం పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే దానియేలు గ్రంథంలో నుంచి 9వ అధ్యాయము 23వ వచనంలో, దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనం, నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపనం చేయునారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను. Praise the Lord, హల్లెలూయా. కానీ చూడండి, కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము. దానియేలు యెరూషలేము పట్టణం కోసం ప్రార్థిస్తున్నాడు. ఆ పట్టణం మీదకు వచ్చినటువంటి నాశనం కోసము తొలగిపోవాలని ఆయన ఉపవాసం ఉండి దానియేలు ఇశ్రాయేలు పట్టణం కోసం, ప్రజలందరి కోసము ప్రార్థించడం మనం చూస్తున్నాం అన్నమాట. దేవుడు ఆయన ఎలాగ ప్రార్థిస్తున్నాడంటే ఆయన గొప్పతనాన్ని బట్టి ప్రార్థిస్తున్నాడు. ప్రభా, నువ్వు గొప్ప దేవుడివి అయ్యా, నీ గొప్ప కనికరమును బట్టి మేము నిన్ను ప్రార్థిస్తున్నాం, కానీ మా స్వనీతి కార్యమును బట్టి నీ సన్నిధిని నిలువబడి ప్రార్థించట్లేదు. మా దేవా, చెవియొగ్గి ఆలకింపుము. నీ కన్నులు తెరచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీదకి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడుము. ప్రభా, ఆలకింపుము. ప్రభా, క్షమింపుము. ప్రభా, ఆలస్యం చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించుము. నా దేవా, ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పెట్టినవే, నీ పేరు పెట్టబడినవే, నీ ఘనతను బట్టి నా ప్రార్థన వినమని వేడుకొంటిని. అలాగా దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు, నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనముల యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచుంటిని. నేను ఇలాగ మాట్లాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనమందు చూసిన అతి ప్రకాశమానుడైన గబ్రియేలును ఆ మనుషుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. అతడు నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లనెను, దానియేలు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చితిని. Praise the Lord, hallelujah.
చూడండి, దానియేలుకి గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చితిని అని చెప్తుంది గాబ్రియేలు దూత. అప్పుడు నీవు బహుప్రియుడు గనక నీవు విజ్ఞాపనం చేయను ఆరంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరింది. దేవుని దగ్గర నుంచి ఈ ఆజ్ఞ నాకు బయలుదేరింది, అందుకే నేను నీ దగ్గరికి వచ్చి ఉన్నాను. అప్పుడు దానియేలును ముట్టి ఆ దూత, నువ్వు బహుప్రియుడు, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నది, నువ్వు గ్రహించుటకు నీకు శక్తి ఇవ్వవలెనని నాకు ఆజ్ఞ బయలుదేరింది కనుక నేను బయలుదేరి వచ్చి ఉన్నాను. కాబట్టి కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన ప్రభావం గ్రహించుము. చూడండి, పరిశుద్ధ పర్వతం కొరకు, నాశనం అయిపోయినటువంటి యెరూషలేము పట్టణం కొరకు, ఆ ప్రజల కొరకు ఆయన దానియేలు ఎలాగా ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. దానియేలు ఎంత ఆ ఊరు కోసం, ఆ ప్రజల కోసం ఎంత ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి చూడండి ఈరోజు. అందుకే దేవుడు నా బహుప్రియుడు దానియేలు నీవు అంటున్నాడు. ఈరోజు నువ్వు బహుప్రియుడివి. ఎవరైతే దేవుని యందు ప్రార్థన చేస్తున్నారో, దానియేలు ముమ్మారు ఆకాశం వైపు చేతులు ఎత్తి ప్రార్థించేవాడు. దానియేలు నువ్వు రాజుకు మొక్కాలి, లేదంటే నేను సింహపు బోనులో వేస్తానన్నప్పుడు దాన్ని నిర్లక్ష్య పెట్టాడు. దాన్ని పక్కన పెట్టి, ఆ రాజు యొక్క శాసనమును పక్కన పెట్టి, నా దేవునికి తప్పితే నేను వేరే దేవునికి నేను మొక్కను, నేను ప్రార్థన చేయను అని చెప్పినాడు అనమాట. నేను చనిపోయినా పర్వాలేదు, మీరు సింహపు బోనులో వేసినా పర్వాలేదు, నేను మాత్రం నా దేవునికి తప్పితే నేను వేరే ఎవరికి కూడా నేను మొక్కను అన్నాడు అనమాట. ఎంత ధైర్యవంతుడు చూడండి దానియేలు, ఎంత విశ్వాసపరుడు. ముమ్మారు ప్రార్థన చేసేవాడు. నిన్ను చంపేస్తామన్నా కూడా ఏది కూడా అతనికి లొంగలేదు, భయపడలేదు, ప్రాణానికి తెగించాడు. తన ప్రాణానికి తెగించి సింహం బోన్లో వేసినా పర్వాలేదు, నేను చనిపోయినా పర్వాలేదు, నా దేవునికి తప్పితే వేరే నేను ప్రార్థన చేయనని అతడు అతని పాపాలు ఒప్పుకొనొచ్చు, ఆ యొక్క జనముల పాపములన్నీ కూడా ఒప్పుకొనొచ్చు. ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు, ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. ఆయన మోకరించి ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థించడం మనం చూస్తున్నాం. ఎంత విశ్వాసపరుడండి. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నాకు దేవుని దగ్గర నుంచి మంచి పేరు రాలేదే, ఆశీర్వాదాలు రాలేదే, నా జనములను కాపాడలేదే, నా యొక్క కుటుంబాన్ని బిడ్డలను కాపాడలేదే అని మనం అనుకుంటే ఎలాగంటే చెప్పండి. మరి దానియేలు చూడండి, తన పాపములు ఒప్పుకొనుచు, తన జనముల యొక్క పాపములు ఒప్పుకొనుచు, తన బంధువుల యొక్క పాపములు ఒప్పుకొనుచు ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు దేవుని యొక్క ఆజ్ఞ బయలుదేరింది గబ్రియేలు దూత దగ్గరికి. వెళ్ళు, నా కుమారుడు ప్రార్థన చేస్తున్నాడు దానియేలు, అతన్ని ముట్టి ఇతనికి గ్రహించడానికి ఆ దర్శన ప్రభావమును అతను గ్రహించడానికి శక్తి ఇవ్వు, వెళ్ళు, శక్తి ఇస్తానని చెప్పని ఆజ్ఞ బయలుదేరింది అనమాట. నువ్వు బహుప్రియుడు గనుక నీవు విజ్ఞాపనం చేయను ఆరంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను. హల్లెలూయా. చూసారా, అతడు దానియేలు నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చితిని అంటుంది అనమాట ఆ దూత, గబ్రియేలు దూత.
అతన్ని ముట్టి నువ్వు గ్రహించుటకు నీకు శక్తి ఇవ్వడానికి నేను వచ్చి ఉన్నాను. నువ్వు బహుప్రియుడవు. దేవుడు నాతో చెప్పినాడు, నువ్వు బహుప్రియుడవి. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా దేవుని యందు? దేవునితో నువ్వు సంబంధం కలిగి ఉన్నావా? ప్రియుడు అనగా చూడండి, ప్రియుడు అంటే ఒక ప్రియుడు ప్రియురాలు ఉంటారు కదా, వాళ్ళిద్దరు ఎంత స్నేహంగా ఉంటారు, ఎంత క్లోజ్గా ఉంటారండి ప్రియుడు కానీ ప్రియురాలు. వాళ్ళిద్దరూ చూడండి ఒకరినొకరు వాళ్ళ యొక్క ఆ యొక్క మరి ఆ యొక్క సమస్యలన్నీ కూడా పంచుకుంటూ ఒకరినొకరు వాళ్ళు అలాగే ఎంత స్నేహంగా ఉంటారు ప్రియుడు ప్రియురాలంటే చూడండి, మనకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ప్రియుడు ప్రియులు ఎంత ఎలాగ ఉంటారో. మీరు దానియేలు చూడండి, నా బహుప్రియుడు దానియేలు నువ్వు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు నిన్ను గురించి దేవుడు అలాగే సాక్ష్యం చెప్పాలి. మరి ఎలాగుంది నీ ప్రార్థన జీవితం ఈరోజు? చూడండి, ఈరోజు నువ్వు బహుప్రియుడివి. నువ్వు దానియేలు ప్రకారం నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, నువ్వు బహుప్రియుడివి. పాడైపోయిన నీ పట్టణం తిరిగి నీకు కట్టడానికి నీకు శక్తిని ఇస్తున్నాను, గ్రహింపడానికి ఆ దర్శనము నీకు నేను విజ్ఞాపన జ్ఞానం ఇచ్చడానికి వచ్చిన్నాను. పాడైపోయిన నీ పట్టణమును ఇశ్రాయేలు ప్రజల కోసం నాశనం వచ్చింది కదా, ఆ పట్టణం మీదకి మరలా దాన్ని కట్టడానికి చూడండి నీ ప్రార్థన ఆలకించి ఉన్నాను, తిరిగి నీ ద్వారా నేను కట్టబోతున్నాను, ఆ ప్రాంతం నేను కట్టుతాను తిరిగని ఎంత చక్కగా దేవుడు ఆజ్ఞ బయలుదేరి ఉందని. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దానియేలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. 3 వారములు ప్రార్థన చేస్తుంటుండగా 21 రోజు అతనికి ఆజ్ఞ బయలుదేరింది. నువ్వు బహుప్రియుడు దానియేలు అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు ప్రార్థన చేస్తున్నావా? దేశం పాడైపోతుంది, ప్రజలు పాడైపోతున్నారు. దానికోసము మరి ఈరోజు నీకు ఏదన్నా కొంచెము మరి బాధపడుతున్నావా? విచారం కలిగి ఉన్నావా? ఎంతకాడికి మన కుటుంబమే కాపాడు ప్రభు అంటున్నావా? చూడండి, తన ప్రజలు నాశనమైనప్పుడు, తన పట్టణం మీదకి నాశనం వచ్చినప్పుడు, ప్రజలందరి మీదకి నాశనం వచ్చినప్పుడు దానియేలు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు. దుఃఖంతో ప్రార్థన చేస్తున్నాడు ఆకాశం వైపు, మరణానికి భయపడకుండా, సమస్యలకు భయపడకుండా, రాజుకు భయపడకుండా ఎంత చక్కగా ముమ్మారు ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. అలాంటి ధైర్యం కలిగి ఉన్నావా? అలాంటి విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావా? అలాంటి ప్రార్థన నువ్వు కలిగి ఉన్నావా? దానియేలు లాంటి దేవుడు నువ్వు బహుప్రియుడు. ఈరోజు నువ్వు బహుప్రియుడు దేవునికి. చూడండి, దేవుడు అంటే నువ్వు బహుప్రియుడు గనక నీ విజ్ఞాపనం చేయని ఆరంభించినప్పుడు ఈ సంగతి నీకు చెప్పుటకు వెళ్ళవలని ఆజ్ఞ బయలుదేరును. హల్లెలూయా. నువ్వు అడిగినంతా కూడా దేవుడు నీకు ఆజ్ఞాపించి ఉన్నాడు. ఈరోజు నువ్వు బహుప్రియుడు అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన జీవితంలో ఉండు, విశ్వాసంలో ఉండు. నీ ప్రార్థన ఆలకించి దేవుడు నీ సమస్యల నుంచి విడిపించబోతున్నాడు, నీ కుటుంబాన్ని కాపాడబోతున్నాడు, మన దేశాన్ని కాపాడబోతున్నాడు దేవుడు. నువ్వు ప్రార్థన ఎవరి కోసం చేస్తున్నావో వాళ్ళందరినీ కాపాడబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు నువ్వు బహుప్రియుడు దేవునికి. ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని అంటున్నాడు దేవుడు, ఈరోజు నువ్వు బహుప్రియుడు. నీ ప్రార్థన విజ్ఞాపనంలో చేరి ఉన్నాయి దేవుని సన్నిధికి. ఆమేన్. సంతోషించి ఈరోజు ఆనందంగా ఉండు.
ప్రభా, ఈ వీడియోని దీవించి మరి ఈ ప్రార్థన నాయన ప్రభా చూస్తున్న ప్రతి ఒక్కరికి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి. నువ్వు బహుప్రియుడు అన్నావు స్వామి నాయన. ప్రభా, వాళ్ళ ప్రార్థన ఆలకించి ఎవరి కోసం ప్రార్థిస్తున్నారు, దేశం కోసం ప్రార్థిస్తున్న మరి మా దానియేలు లాంటి ప్రార్థన భక్తులు ఎంతరైతే చూస్తున్నారో ప్రభా, అందరి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించి నాయన, వాళ్ళ విజ్ఞాపన ఆలకించి నాయన ప్రభా, ఆజ్ఞను పంపించి ఉత్తరం పంపించి సహాయం తెచ్చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.